తెలుగు రాష్ట్రాల్లో కొత్త కొత్త స్కామ్స్ తెరపైకి వస్తున్నాయి. దీంట్లో భాగంగానే భారీ ఎత్తున ప్రచారంతో ప్రారంభమైన హెల్త్ యాప్స్ కొలాప్స్ అవుతున్నాయి. టీవీ నైన్ వ్యవస్థాపకుడు రామరాజు ప్రమేయంతో సత్యం రామలింగరాజు కుమారుడు తేజరాజు స్థాపించిన కాల్ హెల్త్ యాపే ఇందుకు నిదర్శనం. అట్టహాసంగా ప్రారంభమైన ఈ యాప్లో అనేక మంది Tollywood సెలబ్రిటీస్తో పాటు రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రముఖులు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టారు. అయితే ఈ యాప్ని నిర్వహించడంలో యాజమాన్యం విఫలమవడంతో వాళ్ళందరి పెట్టుబడులు ప్రశ్నార్థకంగా మారాయి. దీనిపై ఈ యాప్ నిర్వాహకులను విచారించినా ఎలాంటి సమాధానం లేదు. పైగా వాళ్ళు పరారీలో ఉన్నారన్న వార్తలు బయటకు రావడంతో ఈ యాప్లో పెట్టుబడి పెట్టిన వాళ్లంతా షాక్కు గురయ్యారు. ఇకపోతే ఈ యాప్ తన కార్యకలాపాలను మూసివేయడానికి ముందు పెట్టుబడిదారుల నుంచి సుమారు ఏడు వందల కోట్లు వసూలు చేసినట్లు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ యాప్లో ఇన్వెస్ట్ చేసిన ప్రముఖులంతా ఇప్పుడు తమ పెట్టుబడులపై ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ వివాదంపై రెండు రాష్ట్రాల పెద్దలు తెర వెనుక మధ్యవర్తిత్వం నడిపించడానికి ప్రయత్నిస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఈ యాప్లో పెట్టుబడి పెట్టిన వాళ్లంతా కూడా పేరున్న వ్యక్తులు కావడంతో రాజకీయ జోక్యం అనివార్యమైందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పటి వరకు ఈ యాప్ నుంచి నయా పైసా కూడా రికవరీ కాలేదని సమాచారం. ఇకపోతే ఓవైపు కాల్ హెల్త్ అనే యాప్ అట్టర్ఫ్లాప్ అయినప్పటికీ ఇదే తరహాలో గతేడాది హెల్త్ ఆన్ అజ్ అనే పేరుతో మరో యాప్ ప్రారంభమైంది. మరోసారి సెలబ్రిటీస్ను టార్గెట్ చేస్తూ సుమారు వెయ్యి కోట్లు సేకరించాలన్నది ఈ యాప్ నిర్వాహకులు టార్గెట్గా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. అయితే కాల్ హెల్త్ యాప్ మాదిరిగా ఈ యాప్ కూడా కుప్పకూలితే ఇన్వెస్టర్స్కు మరోసారి ఎదురు దెబ్బ తగులుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఇలాంటి నమ్మకం లేని యాప్లలో సెలబ్రిటీస్ ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నారనే ప్రశ్నలు తెరపైకొస్తున్నాయి. అయితే ఈ యాప్లలో పెట్టుబడి పెట్టే సొమ్మంతా కూడా బ్లాక్ మనీ అనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. అందుకే ఈ యాప్ల వల్ల తాము మోసపోయినా కేసులు పెట్టడం లేదనే ప్రచారం జరుగుతోంది. దీనివల్ల వీళ్ల పెట్టుబడులను తిరిగి పొందడం కష్టమవుతోందనే టాక్ వినిపిస్తోంది. ఇలాంటి మోసాలను అరికట్టేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే చర్యలు తీసుకోవాలని నిపుణులు కోరుతున్నారు. పెట్టుబడిదారులను ఆర్థిక మోసాల నుంచి రక్షించడానికి నియంత్రణ సంస్థలు ఇటువంటి యాప్లలో ఇన్వెస్ట్మెంట్స్పై కఠినమైన పర్యవేక్షణను అమలు చేయాలని చెబుతున్నారు. పెద్ద స్థాయి స్కామ్స్ని నివారించడానికి భవిష్యత్తులో ఆరోగ్య టెక్ వెంచర్లను అధికారులు నిశితంగా పర్యవేక్షించాలని సూచిస్తున్నారు. మరి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి యాప్లపై నిఘాను పెంచుతాయా, పెట్టుబడిదారుల సొమ్ముకు రక్షణ కల్పిస్తాయా అన్నది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.